ఇది వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి GWMC greater Warangal municipal కార్పొరేషన్కి సంబంధించినటువంటి న్యూస్. ఇది స్మార్ట్గా కొనసాగట్లేదు అంటూ కూడా ఈ యొక్క వార్త అయితే వచ్చింది. నత్తనడకన స్మార్ట్ సిటీ అమృత్ పనులు దాదాపు మార్చి 31తో ముగిసినటువంటి స్మార్ట్ గడువు ఇంకా కొనసాగుతున్నటువంటి నిర్మాణాలు. అమృత్ 2.0 కింద పనుల్లో మరింత ఆలస్యం, కోట్లు ఖర్చు చేసినప్పటికీ వినియోగదారులకు రానటువంటి పథకాలంటూ కూడా ఈ యొక్క స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి అమృత్ భారత్ పథకంలో ఉన్నటువంటి ఈ యొక్క పనులను చెప్పుకోవచ్చు. అమృత్ సిటీ పథకంలో భాగంగా దాదాపు 250 కోట్లకు పైగా అమ్మవారిపేటలో చేపట్టినటువంటి మానవ వ్యర్థాల ట్రీట్మెంట్ ప్లాంట్ ఇది. దాదాపు పనులు చివరి దశకు చేరుకున్నప్పటికీ అక్కడ అధికారులు మాత్రం ఈ యొక్క దీనికి వినియోగానికి తీసుకురానటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇప్పుడున్న వరకు ఆ సివిల్ ప్లాంట్ పనుల ఏళ్ల తరబడి ఇలా పెండింగ్ లో మనకు దర్శనం ఇస్తూ ఉన్నాయంటూ కూడా ఈ యొక్క వార్త మనకు చూడొచ్చు. దాదాపు స్మార్ట్ కింద 2 అమృత్ కింద దాదాపు 31 పట్టణాలు సెలెక్ట్ అయితే అందులో వరంగల్ కూడా ఒకటని మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలోని వివిధ నగరాలు, పట్టణాల్లో smart city mission Amrit Bharat పథకం కింద ఈ యొక్క పథకం కింద కొన్ని ఏళ్ల కిందట కొన్ని మొదలైన పథకాలకు సంబంధించినటువంటి కొన్ని స్మార్ట్ వరంగల్ కావచ్చు, అక్కడ ప్రాంతాల్లో సెలెక్ట్ అయినాయి. దాంట్లో కొన్నేళ్లుగా కిందట అభివృద్ధి పథకం కింద కొన్ని వేల కోట్లు ఖర్చు చేసినప్పటికీ ఆ యొక్క పనులు ఇప్పటికే నడుస్తుండడం, గడుస్తుండడం, గడువు పూర్తయిన తర్వాత కూడా ఈ యొక్క పనులు పూర్తి కాలేదంటూ కూడా ఈ యొక్క వార్త వినిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి కమిషనర్లు అశ్విని తనాజీ వాంకడే కావచ్చు, ఇప్పుడున్న కొత్తగా కమిషనర్లు కావచ్చు, ఎన్ని పోయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి పనులంతా కూడా అక్కడికక్కడ నత్తనడక జరిగేటువంటి పరిస్థితి అయితే ఉంది. దాదాపు మార్చి 31న పూర్తి అవ్వాల్సినటువంటి పనులు ఏమాత్రం ఇప్పటిదాకా పూర్తి కానందున ఆ రాష్ట్రంలోని వివిధ పట్టణాల్లో అమృత్ పనులను ముగించాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఈ యొక్క పనులు ఇప్పటికే నత్తనడక సాగుతున్న విషయంగా మనకైతే తెలుస్తుంది. దాదాపు భూసేకరణలో సమస్యలు తలెత్తడం, నిధుల విడుదలలో జాప్యం వల్ల పనులు గడువులోగా పూర్తి కాలేదంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే స్మార్ట్ కింద అమృత్ కింద దాదాపు 31 పట్టణాలు దేశవ్యాప్తంగా నగరాలు ఉన్నటువంటి మహానగరాలు కావచ్చు, మున్సిపల్ నగరాలు, ప్రముఖ ప్రఖ్యాతిగాంచినటువంటి నగరాలు చేసినప్పటికీ ఆ యొక్క అభివృద్ధి రంగాల్లో చేసేందుకు స్మార్ట్ సిటీ మిషన్ పథకం కింద దాదాపు 100 నగరాలను ఎంపిక చేసింది. అలాగే 500 పట్టణాలను, నగరాలను అమృత్ పథకం కింద గుర్తు చేసి మరి ఆ యొక్క పట్టణాలు ఉన్నటువంటి ఆ స్మార్ట్ సిటీని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి లైట్లను కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మరుగు నీటి సమస్యని కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అనేక శానిటైజేషన్ సంబంధించినటువంటి అనేక శుద్ధి వ్యర్థాల ఘన రోడ్లు, డిజిటల్ సేవల మెరుగు స్మార్ట్ సిటీ తదితరాలకై 16 అంశాలకు కూడుకున్నటువంటి లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఈ పథకాన్ని అక్కడ ఉండే మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు కావచ్చు, అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్లు కూడా అంతా ఫెయిల్ అయినట్టుగా ఇక్కడ ఒక అత్యధికమైనటువంటి రిపోర్ట్ తెలుస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క ప్రాధాన్యం ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇండియా గవర్నమెంట్ ప్రాధాన్యం ఇచ్చినప్పటికీ వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్లో ఇప్పటిదాకా ఎంపికైనా కూడా ఆ యొక్క పేర్లను మాత్రం నామమాత్రంగా చూస్తున్నారు. ఆ యొక్క అధికారులు అయితే అక్కడ ఏ మాత్రం పనులు ముట్టుకోవట్లేదు, ఏ మాత్రం పనులు ఇన్ కంప్లీట్లో ఇన్ టైంలో కంప్లీట్ చేయడం లేదు పరిస్థితి. ఇదే యొక్క పనులు కావచ్చు, అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, అంతంత మాత్రానికే ఉన్న ప్రజలంతా కూడా మేమంతా బిల్లులు కడుతున్నాం, మా యొక్క హౌస్ ట్యాక్స్ కడుతున్నాం, రెవెన్యూ ట్యాక్స్ కడుతున్నాం, మా యొక్క ల్యాండ్ ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాం, వాటర్ బిల్లు కనెక్షన్ కడుతున్నాం, ఎలక్ట్రిసిటీ బిల్లు కనెక్షన్ కడుతున్నాం. ఇప్పటికే మా యొక్క అన్ని సమస్యలు ఉన్నప్పటికీ కేంద్రం కావచ్చు, అటు తెలంగాణ రాష్ట్రం మమ్మల్ని సహకరించినప్పటికీ ఈ యొక్క అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్లే మాకు ఇంతటి సంక్షోభాన్ని కూడా మాకు తెచ్చిపెట్టారు. ఈ యొక్క అధికారుల నిర్లక్ష్యం మాత్రమే కావచ్చు, వాళ్ళ నత్తనడకనటువంటి సాగిస్తున్నారు కాబట్టి మా యొక్క ఈ పెండింగ్ ఈ ప్రాజెక్ట్స్ అంతా కూడా పెండింగ్ లో ఉన్నట్టు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులను ఎక్కడికక్కడ ప్రజలు అడిగినప్పటికీ అధికారులు మాత్రం మాకు ఇన్ టైంలో బిల్లులు రావట్లేదు, కాంట్రాక్ట్ ఎవరు రావట్లేదు అంటూ కూడా ఈ యొక్క పెండింగ్ లో ఉన్నటువంటి ఆఫీసర్లంతా కూడా ఎప్పటికప్పుడు మీటింగ్ పెట్టినప్పటికీ ఈ యొక్క తమ వాదన అయితే వినిపిస్తున్నారు. ఇప్పటికీ ఎన్నో సార్లు అక్కడ ఉన్నటువంటి లోకల్ మినిస్టర్ కావచ్చు, ఎమ్మెల్యేలతో కూడుకున్న ఎమ్మెల్సీలతో కూడుకున్నటువంటి జీడబ్ల్యూఎంసీ ఆఫీస్లో ఎన్నిసార్లు కొండ సురేఖ మేడం అయితే ఇక్కడ ఎన్నిసార్లు మీటింగ్ పెట్టినప్పటికీ ఆ యొక్క పనులంతా కూడా అక్కడికక్కడే ఉండడం, వాళ్ళ మీద అప్పుడప్పుడు కోప్పడ్డం కూడా త్వరగా పూర్తి చేయాలంటూ కూడా ఇటు నాయిని రాజేందర్ రెడ్డి అయితే ఎవరు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కేఆర్ నాగరాజు ఎవరైతే ఎమ్మెల్యే వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ఉన్నారో వారంతా కూడా ఎప్పటికెప్పుడు రివ్యూ మీటింగ్స్ పెట్టిన తర్వాత కూడా ఈ యొక్క పనులు అక్కడికక్కడే నత్తనడక ఎందుకు సాగుతున్నాయి అంటూ కూడా అక్కడ ఉన్న అధికారులు అడగడం, ప్రశ్నించడం అనేక జరిగినప్పటికీ అక్కడ ఉన్న కార్పొరేటర్లు కావచ్చు, అక్కడ ఉన్న మున్సిపల్ చైర్మన్స్ కావచ్చు, అక్కడ ఉండే అధికారులు కావచ్చు, ఏ యొక్క పనులను కూడా కొన్ని పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి హైదరాబాద్ తర్వాత మహానగరం పిలుచుకోబడ్డే వరంగల్లో ఇన్ని సమస్యలుంటే అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎన్ని సమస్యలు ఉన్నాయి. రోడ్డు విస్తరణలో కొన్ని ప్రాంతాల్లో అక్కడ హన్మకొండ, వడ్డేపల్లి కొన్ని ప్రాంతాలలో కాకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు దాదాపు రోడ్డు విస్తరణలో భాగంగా అంటే నేరుగా హైదరాబాద్ నుంచి నేరుగా ఓఆర్ఆర్కి కనెక్ట్ చేసేటువంటి రోడ్డు విస్తరణ భాగంలో చాలా భూములు కోల్పోయాయి. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్న అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఇళ్లను తొలగించినప్పటికీ ఆ యొక్క ఇల్లుకు సంబంధించినటువంటి మరుగుదొడ్లను కావచ్చు, మురికి ఎవరైతే మరుగుదొడ్ల నుంచి నేరుగా వచ్చేటువంటి మురికి కాలువకు ఇప్పటిదాకా శాంక్షన్ కాలేదు. అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా ఆ వ్యవస్థలో ఉన్నప్పటికీ ఆ వ్యవస్థలో పనిచేస్తున్నప్పుడు కార్పొరేటర్లు కూడా ఇంకిత జ్ఞానం లేకుండా పోతుంది. ఆ యొక్క వాటర్ అంతా కూడా తమ తమ పొలాల్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇంకుడు గుంతల్లో వారు అనేక అవస్థలు పడుతున్నారు. ఈ మధ్య దాదాపు ఇంకొక 3-4 మంత్స్ పూర్తిగా వర్షాకాలం నందున అనేక డయేరియాకు సంబంధించినటువంటి, డెంగీకి సంబంధించినటువంటి దోమలు ఇప్పటికే పుట్టుకొస్తున్నటువంటి కూడా ఎన్ని స్మార్ట్ క్యాంపెయిన్స్ కలెక్టర్ కావచ్చు, అక్కడ ఉండే రెవెన్యూ అధికారులు అక్కడ ఎన్ని క్యాంప్స్ నిర్వహించినా కూడా ఆ యొక్క మురికి కాలువను నిర్మించే పరిస్థితి లేనందున మా యొక్క బిల్లులు రాలేదంటూ కూడా ఆ యొక్క అధికారులు లబోదిబోమంటున్నటువంటి పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ల పరిస్థితి. అయితే బిల్లులు రాలేని వీళ్ళు ఆ అమృత్ పథకం కింద సెలెక్ట్ అయిన తర్వాత కూడా మా యొక్క పనులు కొనసాగించట్లేదు, పూర్తి చేయట్లేదు, మా వినియోగంలోకి రావట్లేదు అంటూ కూడా ప్రజలు అక్కడ ఉన్నటువంటి అంత ప్రాంతం అంతా కూడా ఒక గందరగోళాన్ని సృష్టిస్తుంది. ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, కొత్తగా నియమించబడ్డ జీడబ్ల్యూఎంసీ కమిషనర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి అడిషనల్ ఆఫీసర్లంతా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని ఏవైతే ఈ యొక్క సిటీ ట్రీట్మెంట్ మానవ చేపట్టినటువంటి మానవ వ్యర్థాల ట్రీట్మెంట్ ఉన్నటువంటి అమ్మవారిపేటలో చేపట్టినటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్ను కూడా సందర్శించి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అంతా కూడా మా అక్కడ ఉన్నటువంటి మానవులకు అంకితం చేసే విధంగా, అక్కడ ఉన్నటువంటి మానవులకు అంకితం చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ కూడా మీ యొక్క ఇమీడియట్లీ కంప్లీట్ చేయాలంటే కూడా ఈ హిట్ టీవీ కూడా మీకు రిక్వెస్ట్ చేస్తుంది. ఈ యొక్క పై స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి అమృత్ పథకం కింద ఆ నిధులు ఏవైతే ఖర్చు చేయాలనుకుంటో ఆ నిధులంతా కూడా నేరుగా ఆ యొక్క అభివృద్ధి పనులకే ఖర్చు చేయాలంటూ కూడా మీ యొక్క హిట్ టీవీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.